లేక లౌకికంగా చెప్తాను. మరి మొదట ఒక వస్తువుని ఇష్టపడతాం. చిన్నప్పుడేమో బొమ్మలతోటి మనకు బాగా అటాచ్మెంట్. ఆ టెడ్డీ బేర్ చేతిలో పెట్టుకునే పిల్లవాడు నిద్రపోతాడు. ఆ తర్వాత కొన్ని రోజులే అవన్నీ పోయిన తర్వాత కొన్ని కొన్ని వేరే రకాలైనటువంటి ఆట బొమ్మలు, అవి కూడా ఒక వారం ఆడతాడు, దాన్ని మరలా వదిలేస్తాడు. ఈ విధంగా కొత్త కొత్తవి వస్తున్నప్పుడు పాత పాతవన్నీ వదిలేస్తుంటే అప్పుడు అటాచ్మెంట్ ఎక్కడుందంటారు? ఆ తర్వాత చూస్తే చిన్నప్పుడు ఈ బొమ్మలతో మొదట అమ్మనే బొమ్మ వాడికి, అమ్మ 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 అని చెప్పి అమ్మతోటే ఉంటాడు. ఆ తర్వాత కొంచెం కొంచెం వేరే బొమ్మలన్నీ కావాలి వాడికి. ఆ బొమ్మలన్నీ అయిన తర్వాత ఇంకా యుక్త వయస్సు రాగానే మరొక బొమ్మను పట్టుకుంటాడు. అమ్మాయి అయితే అబ్బాయిని పట్టుకుంటుంది, అబ్బాయి అయితే అమ్మాయిని పట్టుకుంటుంది. ఇట్లా ఆ వాటి మీద. ఆ తర్వాత